ఈ రాష్ట్ర పరిపాలన చూసిన ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ 13 నెలల కాంగ్రెస్ సర్కారు మీద ఏ రకంగా విరుచుకుపడ్డారో గ్రామ సభలలో చూసినాం రాష్ట్ర వ్యాప్తంగా. అది ఒక మా నియోజకవర్గం కాదు, ఒక మండలం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ సర్కార్ మీద, రేవంత్ రెడ్డి పరిపాలన మీద ప్రజలకు ఏ రకమైన ఆగ్రహం ఉందని అనేది 21 నుంచి 24 వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన గ్రామ సభల ద్వారా వాళ్ళ ఆగ్రహాన్ని వెలుబుచ్చారు. మైకులు ఇచ్చిర్రు, కొంతమంది పాపం ఆందోళనలో గుండె కూడా ఆగిపోయింది. ఆఖరికి ఎటువంటి దురదృష్టకరమైన పరిస్థితి వచ్చిందంటే లంకెల బిందెలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చినా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇవాళ ఆర్థిక భారాన్ని మోయలేకపోతున్నా అని చెప్పేసి తల నోరు బాదుకుంటుంటే పెన్షన్ల డబ్బులు, వృద్ధులకు వచ్చిన పెన్షన్ల డబ్బులు కూడా పన్నుల కింద, ఇంటి పన్నుల కింద జమ చేసుకున్న సందర్భాలు మనం పేపర్లలో చూస్తున్నాం. ఇంత దురదృష్టకరమైన దుర్లభమైన ఆర్థిక పరిస్థితిని రేవంత్ రెడ్డి పుణ్యాన ఈ తెలంగాణకు తీసుకొచ్చాడు. నేను ప్రజలందరికీ చెప్పడంతో పాటు రేపు రానున్న స్థానిక సంస్థలలో ఈ ప్రభుత్వాన్ని నిగ్గుదేల్చడానికి, నిలదీయటానికి, స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ ప్రజాగ్రహం ఇంత ఉంది అని చెప్పేసి వెలుబుచ్చటానికి గులాబీ జెండాకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ యావత్ ప్రజానికాన్ని కోరుతున్నా. ఎందుకంటే ఈరోజు అడిగే ప్రతిపక్ష గొంతు నొక్కాలని చెప్పేసి అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు కేటీఆర్ గారి మీద, మన కవితమ్మ గారి మీద. ఈ రకంగా అనేక రకమైన కేసుల్ని అక్రమంగా బనాయించి ప్రశ్నించే గొంతుని అణచివేయాలని, ప్రతిపక్ష నాయకులు ఎక్కడ అవపడకుండా ఉండాలని అక్రమ కేసులను ఎంచుకొని పోలీసు బలగాల మధ్యన ఈ రోజు ఏ రకంగా అయితే గ్రామ సభలు జరిపారో ఆ రకంగా పోలీసు పహారాలను మోహరించి ప్రతిపక్ష నాయకుల్ని అరెస్టులు చేయాలి, హౌస్ అరెస్టులు అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి ఈ ప్రజాస్వామ్యంలో సాగవు అని చెప్పేసి ఒక ఉదాహరణగా, నిదర్శనంగా ఉండటం కోసమే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో గులాబీ జెండాకి అండగా ఉండాలని చెప్పేసి ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతున్నాను. ఈ ప్రభుత్వ వైఫల్యం ఇప్పటికీ 2 సార్లు 2 పంటలకు ఎగ్గొట్టింది. మూడోసారి వేస్తామని చెప్పి రేపటి నుంచి ఊరిస్తుంది. ఎంతమందికి వేస్తారు ఏంటిది అని అనేది రేపు ప్రజలే ప్రత్యక్షంగా వాళ్ళ అనుభవాల ద్వారా చెప్తారు. ఇంకో 5 రోజులు, వారం రోజులు, 10 రోజులలో పూర్తయితే కదా రాష్ట్ర వ్యాప్తంగా వేయాల్సినవి. ఈ వారం రోజుల తర్వాత పెళ్లి బొక్కబోయే ఆగ్రహం గురించి మనం మళ్ళా తర్వాత ఎట్లాగూ చర్చలలో ప్రజలే మాట్లాడతారు. డెఫినెట్గా అన్న మాట ప్రకారం 100 రోజులలో హామీ ఇచ్చారు. హామీని నెరవేర్చలేక ఇప్పటికి కూడా అనేక రకమైన పిల్లేరు గంతలు వేస్తున్నారు. వెను వెంటనే ఒకవేళ ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చకపోతే అడుగు అడుగున పెళ్లిబెక్కుతున్న ప్రజాగ్రహాన్ని ఆసరంగా చేసుకొని ఉద్యమాన్ని లేబడతాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ ఎక్కడెక్కడ స్తంభింపజేస్తాం. ఇందిరమ్మ ఇళ్లలో ఎక్కడన్నా లోపాలు జరిగినా కాంగ్రెస్ ఇందిరమ్మ కమిటీల పేరు మీద వివక్ష జరిగి కాంగ్రెస్ నాయకులకి కండువాలు వేసుకున్న వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రభుత్వ పథకాలు అనేటివి ప్రభుత్వం ప్రవేశపెట్టినవి అందరూ సామాన్యులకే, అర్హులైన ప్రజలందరికీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినంత మాత్రాన కాంగ్రెస్ నాయకుల ఇండ్లనే బాగు చేస్తాం, కాంగ్రెస్ నాయకుల జేబులు నింపుకుంటామంటే చూస్తూ ఊరుకోవటానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ సైనికులు, ప్రజలు మౌనంగా ఉండరు అనే విషయాన్ని చైతన్యానికి మారిపోయిన ఈ తెలంగాణలో ఏ రకమైన ఉద్యమాలు జరుగుతాయి, ఏ రకమైన పోరాటాలు చేసిన తెలంగాణ అనేది ఒకసారి రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.